హైదరాబాద్ టాలీవుడ్, అదేవిధంగా పోలీస్, తెలంగాణ ప్రభుత్వం, వీటి గురించి చెప్పుకోవాలి. నిన్న హైదరాబాద్ పోలీస్ క్రైమ్ పోలీసులు సినిమాల పైరసీకి పాల్పడే పెద్ద గ్యాంగ్ని అరెస్ట్ చేసినట్టు వాళ్ళ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఈ ముఠా సభ్యులు తెలుగు సినిమాలను మాత్రమే కాకుండా ఇతర భాషల చిత్రాలను కూడా పైరసీ చేసి భారీగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. అదేవిధంగా ఈ ముఠా వల్ల తెలుగు మూవీ ఇండస్ట్రీకి సుమారుగా 3,700 కోట్లు నష్టం వచ్చిందంట. ఈ ముఠా టెలిగ్రామ్ ఛానల్స్, టోరెంట్స్, తర్వాత digital satellite hacking, digital media సర్వర్స్ని hack చేయడంతో పాటు థియేటర్లలో కెమెరా రికార్డింగ్ వంటి పద్ధతుల ద్వారా సినిమాలను పైరసీ చేస్తున్నారంట. ఇలా పైరసీ చేసినటువంటి సినిమాలను అప్లోడ్ చేసి బెట్టింగ్, గేమింగ్ యాప్ల ప్రకటనల ద్వారా ఈ గ్యాంగ్ భారీగా డబ్బులు సంపాదించారని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో పోలీసులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఐపీఎస్ ఆఫీసర్ సివి ఆనంద్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. మీకు అందరికీ బాగా పరిచయమైనటువంటి వెబ్సైట్ iBomma. iBomma నిర్వాహకులకు సివి ఆనంద్ గారు సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. త్వరలోనే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వెబ్సైట్ నిర్వాహకులు సినిమాలను మాత్రమే కాకుండా ఓటీటీ కంటెంట్ను కూడా హెచ్డి క్వాలిటీలో ఉచితంగా ప్రేక్షకులకు అందిస్తున్నారు. దీనివల్ల ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, అమెజాన్, హాట్స్టార్, ఆహా, జియో, ఇలాంటి వాటికి సబ్స్క్రిప్షన్లు తగ్గిపోతున్నాయని చెప్పేసి ఆరోపణలు కూడా ఉన్నాయి. అలానే థియేటర్లో విడుదలైనటువంటి సినిమాలకు సంబంధించి తొలి రోజే హెచ్డి ప్రింట్లు ఆ వెబ్సైట్లలో కనిపిస్తున్నాయి. వీటన్నిటిని కూడా ఐపీఎస్ ఆఫీసర్ సివి ఆనంద్ గారు ప్రస్తావిస్తూ, iBOMMA నిర్వాహకులకు సివి ఆనంద్ గారు వార్నింగ్ ఇస్తూ, ఈ పైరసీ వెనుక బెట్టింగ్ యాప్ నిర్వాహకులు, అదేవిధంగా హ్యాకర్ల పాత్ర ఉంది అని చెప్పేసి ఆయన స్పష్టంగా మాట్లాడడం జరిగింది. అక్కడే మెగాస్టార్ చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, దిల్ రాజు గారు, నాని, రామ్, నాగ చైతన్యలకు మొత్తం వివరించారు ఐపీఎస్ ఆఫీసర్ గారు. ఇలా ఇలా హ్యాక్ చేస్తారు, ఇలా ఇలా చేస్తారు అని చెప్పేసి చాలా స్పష్టంగా వివరించడం కూడా జరిగింది. గతంలో కూడా iBOMMA వెబ్సైట్కు వార్నింగ్ ఇచ్చారు సివి ఆనంద్ గారు, మీకు అందరూ కూడా బాగానే గుర్తుంటుంది. అదేవిధంగా పోలీసులు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పైరసీ ముఠాలు ఎలా పనిచేస్తాయో సినీ ప్రముఖులకు బాగా వివరించారు. అదేవిధంగా సినిమాలు థియేటర్లో విడుదల కాకముందే హెచ్డి క్వాలిటీ ప్రింట్లు ఎలా బయటకు వస్తున్నాయో తెలుసుకుని సెలబ్రిటీలు కూడా సర్ప్రైజ్ అయ్యారంట.
హ్యాకర్లకు, పైరసీ ముఠాలకు బెట్టింగ్ యాప్ల నిర్వాహకులే సహకరిస్తున్నారని చెప్పేసి పోలీసుల విచారణలో తేలిందంట. వాళ్ళు దాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా సివి ఆనంద్ గారు మాట్లాడుతూ, త్వరలోనే iBOMMA నిర్వాహకులను కూడా అరెస్ట్ చేస్తాం, iBOMMA నిర్వాహకులను త్వరలోనే పట్టుకుంటాం. దాదాపు పోలీస్ అధికారులు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసి న్యూ టెక్నాలజీ పరికరాలను వాడి పైరసీ ముఠాను పట్టుకున్నారంట. త్వరలోనే iBOMMA నిర్వాహకులను కూడా అరెస్ట్ చేస్తాం, ఎటువంటి డౌటే లేదు. ఐబొమ్మకు చెందినటువంటి నలుగురిని ఇప్పటికే అరెస్ట్ చేసినట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే అసలు వ్యక్తి ఎవరైనా మాత్రం ఇంకా తెలియరాలేదు, అది కూడా తెలుసుకుంటామని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత iBOMMA నుంచి ఒక స్ట్రాంగ్ రిప్లై వచ్చింది. స్ట్రాంగ్ రిప్లై వాళ్ళు ఇచ్చామంటే రిప్లైలో వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. వ్యాలిడ్ పాయింట్స్ అయితే ఉన్నాయి, కానీ దాంట్లో ఇంకొంచెం డీప్గా వెళ్తే సినీ ఇండస్ట్రీకి నష్టం వాటిల్లుతుందా అంటే అది కూడా ఒక క్వశ్చన్ మార్కే. సినీ ఇండస్ట్రీకి నష్టం ఎందుకు వాటిల్లుతుందో కూడా వాళ్ళు చాలా స్పష్టంగా కౌంటర్ కూడా ఇచ్చారు. ఇంతకీ వాళ్ళు ఏమి ఇచ్చారంటే, iBOMMA మీద మీరు ఫోకస్ చేస్తే మేము ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ చేస్తాం. డిస్ట్రిబ్యూటర్స్కి ప్రింట్ అమ్మిన తర్వాత మీరు ఏం పట్టనట్టు కెమెరా ప్రింట్స్ తీసిన వాళ్ళ మీద కాకుండా మీ ఓటీటీ రెవెన్యూ కోసం ఆలోచిస్తూ మా మీద ఫోకస్ పెట్టారు. అదేవిధంగా కొన్ని పాయింట్స్ కూడా వాళ్ళు రైజ్ చేశారు. నెంబర్ 1, హీరోలకు అంత రెన్యూమరేషన్ అవసరమా? అది మీ కొడుకైనా ఎవరైనా. సెకండ్ పాయింట్లో, సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు, వాళ్ళు ఏమైపోతారు అని కబుర్లు చెప్పకండి. వాళ్ళకి మీరు ఇచ్చే అమౌంట్ ఏ కూలి పని చేసినా వస్తాయి, కానీ మీ హీరోకు హీరోయిన్కి వస్తాయా అని చెప్పేసి రైజ్ చేశారు. సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం రెన్యూమరేషన్ మరియు విదేశాల్లో షూటింగ్లకు మరియు ట్రిప్స్కి ఖర్చు పెడుతున్నారు. ప్రొడక్షన్ బాయ్స్ నుంచి లైట్ బాయ్స్ వరకు ఎంత ఖర్చు పెడుతున్నారు మీరు? ఇండియాలో షూటింగ్ చేస్తే బడ్జెట్ తగ్గుతుంది కదా, అక్కడ ఇండియాలోనే వాళ్ళకి, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి కూడా కలుగుతుంది కదా, మరి ఎందుకు విదేశాల్లో మీరు షూటింగ్లు చేస్తున్నారు? తర్వాత చాలా పాయింట్స్ రైజ్ చేశారు వాళ్ళు. అనవసర బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ రికవరీకి దానిని మా మీద రుద్ది ఎక్కువ రేట్లు కూడా అమ్ముతున్నారు. డిస్ట్రిబ్యూటర్స్ అండ్ థియేటర్స్ ఓనర్స్ ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకోవడానికి టికెట్ రేట్లు కూడా అమౌంట్ కూడా పెంచుతున్నారు. చివరికి మధ్యతరగతి వాడే కదా బాధపడుతున్నాడు. మా వెబ్సైట్ మీద ఫోకస్ చేయడం ఆపండి, లేదంటే నేను మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది. స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఫస్ట్ వేరే కెమెరా ప్రింట్స్ రిలీజ్ చేసే వెబ్సైట్ల మీద మీ దృష్టి పెట్టండి. iBOMMA అన్నది సిగరెట్ నుంచి ఈ సిగరెట్కు యూజర్స్ని మళ్లించే ప్రక్రియ. మీ యాక్షన్కి నా రియాక్షన్ ఉంటుంది.
మా మిడిల్లో వేరే ఏ హీరో కూడా టార్గెట్ అవ్వడం లేదు. మేము స్వతహాగా వెబ్సైట్ నుంచి తొలగిస్తున్నాం. ఇప్పుడు ఇమ్మీడియట్గా డిలీట్ చేస్తే మీకు భయపడి లేదా మీరు తీయించినట్టు ఉంటుంది కనుక ఈ పోస్ట్ చేసిన కొన్ని గంటల తర్వాతే తీసివేయాలని అనుకుంటున్నాం. iBOMMA వాళ్ళు ఇండియాలో తీసివేసిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసి టెక్నాలజీ షేర్ చేయాలని కోరాం. దానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా షేర్ చేయడం లేదు. మేము iBomma.net వాళ్ళంతా అంతా మంచి వాళ్ళం కాదు. బురదలో రాయి వేయకండి, అది కూడా పెంట మీద అసలు వేయకండి. మేము ఏ దేశంలో ఉన్నా భారతదేశం, అందులో తెలుగు వారి కోసం ఆలోచిస్తాం. చావుకు భయపడిన వాడు దేనికి భయపడు. There is nothing more dangerous than a man who has nothing to lose అని చెప్పేసి కింద క్యాప్షన్ పెట్టి ఇలా వాళ్ళు కూడా స్ట్రాంగ్గానే రిప్లై ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళు చెప్పిన దాంట్లో కూడా కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఎక్కువ సినిమా బడ్జెట్ ఎక్కడ అవుతుంది? హీరో రెన్యూమరేషన్, హీరోయిన్ల రెన్యూమరేషన్ కేసు కోసమే ఎక్కువ ఖర్చు అవుతుంది. వాటిని తగ్గించుకుంటే ఆటోమేటిక్గా సినిమా బడ్జెట్ తగ్గిపోతుంది కదా. మొన్న ఏదో లిటిల్ హార్ట్స్ ఏదో ఒక సినిమా రిలీజ్ అయింది. వాళ్ళు అనుకున్న బడ్జెట్ 30 లక్షలు అంట, కానీ అదేదో వన్ క్రోర్కి ఏదో వెళ్ళిపోయిందంట. సూపర్ హిట్ అయింది. వాళ్ళు ఎంత ఉంటాయి రెన్యూమరేషన్లో? మహా అంటే 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఉంటాయి వాళ్ళకంతా కూడా. సూపర్ హిట్, బంపర్ హిట్ అయింది సినిమా, మంచి కలెక్షన్స్ కూడా వచ్చాయి. మరి వాళ్ళు ఏం పెద్ద స్టార్లు కాదు, పెద్ద హీరోలు కాదు, వాళ్ళు ఏం 100 కోట్ల రెన్యూమరేషన్ తీసుకోవడం లేదు కదా. కాబట్టి సినిమాలో మ్యాటర్ ఉంటే ఎవడైనా వెళ్ళి చూస్తాడు. అంతేగాని హీరోల మొహాలు చూసి వెళ్ళే వాళ్ళు ఉంటారేమో కానీ చాలా తక్కువ. సినిమా స్టోరీ బాగుంటే ఎవడైనా సరే వెళ్తాడు, చూస్తాడు. అది చిన్న హీరోనా, పెద్ద హీరోనా, పెద్ద పెద్ద స్టార్ అని ఎవరు చూడరు. కాబట్టి ఆ రెన్యూమరేషన్ కథ ఏందో చూసుకొని వాటిని తగ్గించుకుంటే ఆటోమేటిక్గా సినిమా బడ్జెట్ కూడా తగ్గిపోతుంది. 10 మంది వెళ్ళి సినిమా చూడడానికి అవకాశం ఉంటుంది. సినిమా రేట్లు ఆకాశంలో ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలు ఎవడెళ్ళి థియేటర్లకు వెళ్ళి చూస్తారు? మీరే చెప్పండి, కామెంట్ చేయండి.